ప్రస్తుతం సూర్యకుమార్ యాదవ్ గురించి చెప్పాలి అంటే మన భారత జట్టును ముందుండి టీ20 ఫార్మాట్లో అద్భుతాలు సృష్టించగలిగే ఒక సూపర్ డూపర్ ఆటగాడని చెప్పొచ్చు. అంతేకాకుండా సూర్యకుమార్ యాదవ్ గురించి చెప్పాలి అంటే ఇక అయితే ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ రాత్రికి రాత్రే ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. ముంబై ఇండియన్స్లో ఇప్పటికే చీలికలు వచ్చాయన్న సంగతి మనందరికీ తెలిసిందే. రోహిత్ శర్మను రాత్రికి రాత్రే కెప్టెన్సీ నుంచి పక్కకు తప్పించి ఆ స్థానంలో హార్దిక్ పాండ్యాకు చోటు ఇవ్వటం అందరినీ షాక్కి గురి చేసిన విషయం. అయితే ఇక ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ కూడా తన గురువు అడుగుజాడల్లోనే నడుస్తున్నాడు. అయితే కేకేఆర్కు సూర్య వెళ్ళిపోతున్నాడు. అయితే కేకేఆర్కు సూర్య మామూలుగా అయితే వెళ్ళటం లేదు. కెప్టెన్సీతో పాటుగా భారీ డబ్బులు ఆఫర్ చేసినట్లు తెలుస్తుంది. పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్టయితే ముంబై ఇండియన్స్ స్టార్ ప్లేయర్లపై ఇతర ఫ్రాంచైజీలు పూర్తిగా కన్నేశాయి. బుమ్రా, సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మతో పాటుగా ఇంకా చాలామంది యువ ఆటగాళ్ళు రోహిత్ శర్మ బయటికి రాగానే వాళ్ళు కూడా బయటకు వచ్చడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇంకా సూర్యకుమార్ యాదవ్ సైతం ముంబైని వీడనున్నాడన్న వార్తలు వినిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఇప్పటికే సూర్య కేకేఆర్ ఫ్రాంచైజీతో మాట్లాడినట్టు తెలుస్తుంది. భారీగా డబ్బులు ఇవ్వటమే కాకుండా కెప్టెన్సీని కూడా ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. ఒకవేళ కనుక సూర్యకుమార్ యాదవ్కి కనుక కోల్కతా నైట్ రైడర్స్ కెప్టెన్సీ బాధ్యతలు అప్పచెప్తే మాత్రం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రస్తుత కెప్టెన్ శ్రేయస్ అయ్యర్పై వేటు వేయడం ఖాయమని తెలుస్తుంది. కేకేఆర్ మేనేజ్మెంట్ దీన్ని క్యాష్ చేసుకోవాలనుకుంటుంది. అంటే ముంబై కెప్టెన్గా పాండ్యాన్ని నియమించడంతో అటు సూర్య ఇటు బుమ్రా ఇద్దరూ అసంతృప్తిగానే ఉన్నారు. మరొక వైపు రోహిత్ ఫ్యాన్స్ అసంతృప్తిగానే ఉన్నారు. అందుకని దీన్ని మిగతా ఫ్రాంచైజీలు హ్యాపీగా క్యాష్ చేసుకుంటున్నాయి. మరి సూర్య కేకేఆర్కే వెళ్తాడా, ఆర్సీబీకి వెళ్తాడా, లేకపోతే రోహిత్ శర్మ దానిలో ఉంటాడో తెలియదు.